Welcome to VVB 9 NEWS channel.
రాజస్థాన్కు చెందిన టీ స్టాల్ యాజమాన్యం వద్ద 80 లక్షల స్వాధీనం. జగ్గయ్యపేటలో మిర్యాలగూడ పోలీసులు సోదాలు నిర్వహించి 80 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ నెల 6వ తేదీన మిర్యాలగూడలో జరిగిన చోరీకి సంబంధించి ముగ్గురు వ్యక్తులను గుర్తించారు. వారు జగ్గయ్యపేటలో టీ స్టాల్ నిర్వహిస్తున్నట్లు సమాచారం. వారి వద్ద నుంచి 80 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నామని, అదేవిధంగా చోరీకి ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకుని మిర్యాలగూడ పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నామని తెలిపారు.